చెప్పింది ఫైనల్లీ అంటే క్యాస్ట్ సెన్సస్ చేయండి తొందరగా, దానికి ఒక కాలపరిమితి కూడా పెట్టింది, ఇన్ని రోజులలో చేయాలి మీరు అని.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క టైం, ఒక టైం బీయింగ్ చెప్పలేదు కాబట్టి నేను టైం బీయింగ్ చెప్తలేను.
ఓకే.
వాళ్ళు టైం కూడా ఫిక్స్ చేసి దేశంలో క్యాస్ట్ సెన్సస్ చేసి అప్పుడు ఈ రిజర్వేషన్ల మీద ఉన్న క్యాప్ను తీసేయండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఇగ అప్పటి నుంచి కాలేదా సార్ ఇగ అది?
క్యాప్ అంటే పరిమితి. వాళ్ళు 35 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు ఎవడూ క్యాస్ట్ సెన్సస్ చేయాలి, మనం ఎన్నో పోరాటాలు చేసాం,
సో, వాళ్ళు అప్పుడు ఇచ్చిన తీర్పు ఇప్పటివరకు కూడా వాళ్ళు ఇచ్చిన టైం చేయలే.
అమలు కాలే.
హ్మ్.
92 నవంబర్లో ఇచ్చినటువంటి తీర్పు ఈ రోజు వరకు కూడా ఇందిరాసాని జడ్జిమెంట్ లో అగ్రవర్ణాలకి అనుకూలంగా ఏం లేదు, ప్రభుత్వాలకు అనుకూలం, బలహీన వర్గాలకు కూడా పనికొచ్చేదే ఉన్నది.
హ్మ్.
అలా బలహీన వర్గాలకి క్యాస్ట్ సెన్సస్ చేయండి ఈ దేశం మొత్తంలో, అప్పటి వరకు ఆపండి అన్నారే తప్ప అసలే ఈ రిజర్వేషన్ లేదని చెప్పరారు.
హ్మ్. ఆ!
35 సంవత్సరాలుగా అమలు చేయాలి ఆ తీర్పుని.
హ్మ్. హ్మ్.
35 సంవత్సరాల తీర్పును అమలు చేయకపోగా ఎవడు పోయి మనం రిజర్వేషన్లు పెంచినా ఎవడు పోయి ఏంటంటే సుప్రీంకోర్టు 50% పెంచొద్దా అని అంటారు ఊగిన గాలిగా.
హ్మ్. ఓకే. ఖాళీగా అదొక ఆ తీర్పును పట్టుకొని పెంచొద్దన్నది ఇగ అంతే.
అదేదో అయినట్టు మహాద్భుతం అయినట్టు సుప్రీంకోర్టు ఎందుకు మరి 50% పెంచొద్దు అన్నది అంటే క్యాస్ట్ సెన్సస్ చేసేంత వరకు అన్నదే తప్ప అసలు ఇవ్వద్దని ఏమనలేదు.
ఆ! డోర్ టు డోర్ చేసిన తర్వాతే అవును. హ్మ్.
అది వదిలిపెట్టి మనం ఎవడైనా పోగానే 50% పెంచొద్దు, మన మైండ్లో కూడా ఎట్లయిపోయిందంటే 50% పెంచొద్దా, నిజంగా 50% పెంచొద్దని సుప్రీంకోర్టు చెప్పింది కదా అదే ఉంది అని మామూలు ప్రజల్లో కూడా వెళ్ళిపోయేటట్టు ఈ దుష్ప్రచారాన్ని ఇంతకాలం చేయగలిగింది.
హ్మ్. అరే! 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 సో ఓకే. హ్మ్.
దాంట్లో ఇంతెందుకు గూగుల్లో కొడితే మండల్ కమిషన్ 27% రిజర్వేషన్లు సిఫార్సు చేసిందని ఫీడ్ అయి ఉంది.
హ్మ్. హ్మ్.
అలా మండల్ కమిషన్ 27% సిఫార్సు చేయలే.
ఓకే. హ్మ్.
మండల్ కమిషన్ మీద ఆందోళన జరిగితే ఆందోళన సందర్భంగా సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు ఒక కంక్లూజన్కి వచ్చి ఇప్పటికే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లతో పాటు బీసీలకు ఇచ్చే 27% కలిపితే 50% అవుతున్నాయి, కాబట్టి ప్రస్తుతానికి 50% అంటే 27% బీసీలకు అని చెప్పిరే తప్ప మండల్ కమిషన్ 27% రిజర్వేషన్లు ఇయ్యలే.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి మండల్ కమిషన్ తర్వాత సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది.
హ్మ్.
ఈవెన్ గూగుల్లో కూడా రాసిన వాడు ఏమంటే రాస్తాడంటే 27% సుప్రీంకోర్టు 27% రిజర్వేషన్లు చెప్పింది, మండల్ కమిషన్ అదే సిఫార్సు చేసింది అంటున్నాడు.
హ్మ్. ఆ! అది గూగుల్‌లో ఉన్న సమాచారం కూడా తప్పే.
మండల్ కమిషన్ సిఫార్సుల మీద తగాదా కదా ఇది.
హ్మ్.
అంటే గూగుల్ లాంటి సంస్థని కూడా మేనేజ్ చేసి తప్పుడు సమాచారం అభివృద్ధి దాచిపెట్టి దాంట్లో.
హ్మ్. సార్ మీరు చెప్తున్న లెక్క ప్రకారం మరి మన రాష్ట్ర ప్రభుత్వం door to door caste census చేసింది కదా సార్ మరి?
అయితే అదే చెప్పబోతున్నా లాస్ట్ మాట ఏంటంటే.
హ్మ్. హ్మ్.